హలో అందరికీ welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగానే ఉన్నాను. మీరు కూడా బాగుంటారని చెప్పి మనస్ఫూర్తిగా అయితే దేవుణ్ణి అయితే కోరుకుంటున్నాను. ఇంకా ఈరోజు మార్నింగ్ లేవగానైతే మా గార్డెన్లో పువ్వులన్నీ కూడా మీకు కూడా చూపిస్తున్నాను. ఇంకా మందార చెట్లు అయితే మాత్రం రోజుకి ఒక 12, 10 అలా కాస్తున్నాయి. ఇంకా సూర్యోదయం అయితే చూడండి, ఇంకా ఎర్లీ మార్నింగ్ 9 అయితే అయ్యింది. ఇంకా సూర్యుడైతే వచ్చేసారు. ఇంకా మాకు శీతాకాలంలో అయితే అసలు ఎండ అస్సలు రాదు. 11 ఆ టైంలో అయితే మాత్రం ఫుల్గా కాస్తుంది. ఇంకా వేసవికాలమే కదా, మార్నింగ్ 9 ఆ టైంకి ఇంకా ఎండ అనేది బాగా వచ్చేస్తుంది. ఇంకా కనకాంబరాలు అయితే మాత్రం మొన్నే కోసాము, మళ్ళీ పూసేసాయి అనమాట. ఇంకా మొక్కల్ని ఎందుకు చూపిస్తున్నానంటే 2 డేస్ నుంచి అయితే కొలాయి అయితే రాలేదు. ఇంకా మొక్కలకైతే వాటర్ కూడా వేయలేదు కదా, ఇంకెలా ఉన్నాయో చూడండి మొక్కలన్నీ. ఇంకా ఈ లోపు అయితే మా పాప అయితే నిద్ర అయితే లేచింది. ఇంకా పాపకేమో ఇక్కడ హాయ్ చెప్పు అంటే అలా చూస్తుంది. ఆ పాపకి హాయ్ చెప్పు అంటే అది నేనే అని చెప్పి నవ్వుకుంటుంది అనమాట. ఇంకా పాపకైతే పాలైతే వేడి చేశాను. ఇంకా పాపకు బ్రష్ చేయించి ఇంకా పాలును ఒక 2 బ్రెడ్ అయితే ఇచ్చాను. ఇంక ఇక్కడ నువ్వు కూర్చొని తిను, నేను బయట వాకిలి తుడుస్తాను అని చెప్పేసి అంటుంటే సరే అయితే బాయ్ అని చెప్పి అంటుంది నాకు. ఇంకా నేను పాపకి ఆ 2 ఇచ్చేసి నేను ఏదైనా పని చేసుకోవచ్చు అని చెప్పి ఇంకా పాపనైతే కూర్చోబెట్టి ఎలా తింటావు తినని చెప్తే ఇంకా మటం వేసుకుంటే ఇంకా పాల గ్లాస్ అనేది ఇంకా ఆ ప్లేట్లోనే పెట్టమని చెప్పింది. ఇంకా ఆ ప్లేట్లో పెడితే ఇంకా అందులో బ్రెడ్ పాల్లో ముంచుకొని అయితే తింటుందన్నమాట. ఈ ప్లేట్స్ అయితే చిన్నప్పుడు నేను అంగన్వాడీకి వెళ్ళేటప్పుడు అయితే అంగన్వాడీలో ఈ విధంగా ఉండేవి చిన్న ప్లేట్స్. ఇవి మాది కాదు ఈ ప్లేటు, పక్కింటి ఆంటీ వాళ్ళు అయితే మొన్న ఏదో ఇచ్చారు, కర్రీ కూర ఏదో ఇచ్చినప్పుడు ఆ ప్లేట్ అయితే మా దగ్గరే ఉండిపోయిందనమాట. గ్యాస్ స్టవ్ కూడా ఏం నీట్గా క్లీన్ చేయలేదనమాట. ఓన్లీ తడిగుడ్డతో అయితే నీట్గా తుడిచేసాను. బయట అయితే అంట్లు అయితే వేసాను. బయట అయితే ఒక డ్రమ్ అయితే ఉంది. ఆ డ్రమ్లో వాటర్ అయితే నేను పక్కింటి ఆంటీ వాళ్ళు కూడా ఇద్దరము వాడుతున్నాము. వాళ్ళకైతే డ్రమ్ అయితే లేదు, వాళ్ళు తీసుకుంటానన్నారు. పైన ట్యాంకులు పెద్దవే కానీ 2 డేస్ నుంచి వాటర్ రాలేదంటే ఇంకా ఎలా ఉంటుందో చూడండి. ఇంకా కొంచెం వాటర్ అయితే వస్తుంది. ఇంకా ఈరోజు ఈవినింగ్ లోపు అయితే కొలాయి అయితే ఇస్తానని చెప్పేసి మెసేజ్ అయితే పెట్టారు. ఇంకా మొక్కలకి అన్నిటికి కూడా ఇంకా కొలాయి రాగానే ఫస్ట్ అయితే వాటికైతే నీరైతే పోయాలి. ఇంకా నిన్న బట్టలన్నీ ఉతికిన ఉంటే అవన్నీ కూడా నీట్గా అయితే సర్దేశాను. ఇంకా కొంచెం బీరువాలో కొంచెం బట్టలన్నీ నీట్గా సర్దుకున్నాను అనమాట. పాత పేపర్లన్నీ తీసేసి ఇంకా కొంచెం న్యూస్ పేపర్లన్నీ వేసి ఇంకా బీరువా మొత్తం నీట్గా సర్దుకున్నాను. ఇంక ఇక్కడ చూసారు కదా, ఇటువైపు అయితే కొన్ని బట్టలు అయితే ఉతకడానికి అయితే ఉన్నాయి. ఇదేంటో మీకు చెప్తాను. ఏం కాదండి, ఇది వాషింగ్ మిషన్ అనమాట. ఇంకా మా అత్తయ్య వాళ్ళ దగ్గర అయితే ఈ వాషింగ్ మిషన్ అయితే ఉండేది. ఇంకా మా వారైతే ఇక్కడికైతే తీసుకొచ్చేసారు. ఈ మిషన్ మా అత్తయ్యకి ఎలా వేయాలో తెలీదు అని చెప్పి ఇంకా వాళ్ళ బట్టలు ఏమైనా ఉన్నా సరే ఇంక ఇక్కడికి తీసుకొచ్చామని చెప్పేసి అన్నాను. ఇంకా వాషింగ్ మిషన్ అయితే తీసుకొచ్చాము కానీ దానికి బోల్డ్ ప్రాసెస్ అయితే ఉంది. ఇంకా లోన మొత్తం అంతా క్లీన్ చేయాలంట, ఒకసారి సర్వీసింగ్ కూడా ఇవ్వాలని చెప్పి మా వారు అన్నారు. ఇంకా బయట ఎందుకని చెప్పి ఇంకా లోనకైతే బాత్రూమ్ దగ్గర అక్కడ ట్యాప్ ఉంది కదా, అక్కడైతే ఉంచేసాం నైట్ తీసుకొచ్చి. ఇంకా ఈవినింగ్ టైంలో అయితే సూర్యుడు ఎదురుగా ఇటువైపు అయితే విండో వైపు అయితే వస్తుందన్నమాట. మా వారు ఏం చెప్పారంటే దానికి వాషింగ్ మిషన్ కవర్ కొన్నంత వరకు ఇంకా దుప్పటి కప్పేసి అయితే ఉంచు, కలర్ షేడ్ అయిపోద్ది అని చెప్పేసి అంటే ఇంకా మొన్నే వాష్ చేశాను దుప్పటి, ఇంకా వాషింగ్ మిషన్ మీద అయితే కప్పేసి ఉంచేసాను, కలర్ షేడ్ అయిపోద్ది అన్నారని. ఇంకా వాషింగ్ మిషన్కి అయితే ఇంకా పైప్ ఏం సెట్ చేయలేదు, ఇంకా అలానే ఉంది. ఇంకా ఈ లోపు అయితే నేనైతే వంట అయితే చేస్తున్నాను. ఒక పక్క రైస్ ఇంకో పక్క అయితే కొంచెం రసం అయితే పెట్టేశాను అనమాట. ఇంకా మా చిట్టి తల్లికి అయితే స్నానం చేయించి ఇంకా తనైతే ఒక పక్కనైతే ఉంచేసాను. ఇంకా నైటే నేను బరబాటీలు అయితే కట్ చేసి అయితే ఉంచుకున్నాను. ఇంకా మా వారు ఏమైనా మార్నింగ్ డ్యూటీకి వెళ్తే ఇంకా అప్పటికప్పుడు ఇవి చేయాలంటే కష్టం కదా, అందుకోసమని నైటే చిక్కేసి ఉంచేసాను అనమాట. ఇంకా ఇక్కడైతే అన్నం అయితే ఉడికిపోయింది. ఇంకా ఇక్కడ చారు అయితే తాలింపు కోసం అని చెప్పి ఇంకా తాలింపు అయితే వేసుకుంటున్నాను చారుకి. ఇంకా చారు అయితే తాలింపు పెట్టేసాను చూడండి. ఇంకా ఇప్పుడైతే కూరకైతే మాత్రము ఇంకా మొన్న చూపించాను కదా స్టీల్ కళాయిలో, ఇంకా అందులోనే వండుతున్నాను కర్రీ అయితే. ఇంకా అవన్నీ కూడా నీట్గా సాల్ట్ వేసి అయితే ఫస్ట్ నీట్గా కడిగేసాను. కడిగేసాక ఇంకా మళ్ళీ 2 టైమ్స్ అయితే కడిగాను. ఇంకా కడిగినప్పుడు అయితే 2 పురుగులు బయటకు వచ్చాయి. ఇంకా నిన్న బరబాటీలు చిక్కినప్పుడు నాతో పాటు మా పాప కూడా చిక్కిందనమాట. ఏమో అది తెలియకుండా అదే పురుగులు పట్టిన ఉంటే వేసేసిందేమో అనుకొని ఇంకా 2 టైమ్స్ అయితే కడిగేసాను. బరబాటి మొత్తం కడిగేసి ఇంకా ఇక్కడైతే తాలింపు అయితే వేసుకుంటున్నాను కూర కోసము. ఇంకా ఈ లోపు అయితే చేపల ఆవిడైతే వచ్చింది, అదే చేపలు తీసుకుంటాం కదా ఆ అక్క అయితే వచ్చింది. ఇంకా గ్యాస్ ఆఫ్ చేసేసి నేనైతే ఇంకా పాపను తీసుకుని అయితే ఇంకా అక్క దగ్గరికి అయితే వెళ్ళిపోయాను. ఇంకా ఈ వంట అవుతుండగా నేను కిందకి వెళ్ళానంటే చాలా టైం పట్టద్ది, ఒక అరగంట కాదు ఒక 20 మినిట్స్ అయినా పడుతుంది అక్కడికి వెళ్ళాక. ఇంకా చేపలన్నీ చూసి ఇంకేం కావాలి ఏటని అడిగి వచ్చేలోపు ఇంక ఈ కూర మాడిపోద్ది, లేకపోతే ఇంకేమైనా అవుతుందని చెప్పి ఇంకా గ్యాస్ అయితే ఆఫ్ చేసేసాను. ఆఫ్ చేసేసాక ఇంకా అక్క దగ్గరికి అయితే వచ్చాము. వాటర్ అయితే తీసుకురమ్మని చెప్పింది. ఇంకా 2 డేస్ నుంచి మాకు వాటర్ రాలేదంటే రాలేదా అని చెప్పి కొంచెంసేపు మాట్లాడింది అనమాట. ఇక్కడైతే మాత్రము సందువ అయితే అడిగాము, దాని రేట్ అయితే మాకు అసలు సెట్ అవ్వట్లేదు. మేము ఒక రేట్కి అడిగితే అక్క ఇంకొక రేట్ అయితే చెప్తుంది. ఇంకా కానగడతలు అయితే మాత్రం 50 రూపాయలు అయితే తీసుకున్నాము. ఇంకా అక్క ఫ్రెండ్ అయితే వచ్చేసింది చూడండి బ్లాక్కి. ఇంకా అక్క రాగానే అక్క వెనకతలో వచ్చేసి ఇంకా అక్క చేస్తుంది కదా చేపలన్నీ బుర్రలు అవన్నీ తీసేస్తే ఇంకా తింటదనమాట. ఇంక ఇప్పుడైతే నేను చేపలు ఏం చేయట్లేదు, ఇంకా ఫ్రిడ్జ్లో అయితే పెట్టేస్తున్నాను. ఇంకా వాటర్ లేదు కదా, ఇంకా చేపలు చేయాలంటే మాత్రం నాకు ఎక్కువ వాటర్ అయితే కావాలి, అందుకోసం అయితే నేను చేపలన్నీ కూడా ఫ్రిడ్జ్లో అయితే పెట్టేశాను. ఇంకా కర్రీ అయితే ఆఫ్ చేసి వెళ్ళాను కదా, రిటర్న్ వచ్చేటప్పుడు అయితే కర్రీ అయితే ఇంకా వండేసాను. వండేసి ఇంకా మధ్యాహ్నం పడుకుని లేచిన తర్వాత ఇంకా 4:30 ఆ టైంలో అయితే మాత్రం కొలాయి అయితే వచ్చింది. ఇంకా మా పాప అయితే మధ్యాహ్నం తినకుండా పడుకుందనమాట. దానికైతే అన్నం అయితే వేసి అక్కడ కూర్చోబెట్టాను. ఇంకా కొంచెం వాటర్ ఉందని చెప్పాను కదా టబ్బులో, అదే డ్రమ్ములో, ఆ వాటర్ అయితే మాత్రం మొక్కలకైతే వేస్తున్నాను.
ఇంకా ఈలోపు మా పాప ఏం చేసింది, కొళాయి దగ్గర ఫుల్గా తడిచిపోయిందనమాట. ఇంకా పాప నేను ఇద్దరము కూడా ఇంకా ఫ్రెష్ అప్ అయిపోయాము. దానికి బట్టలు కొన్ని ఉంటే నానపెట్టేశాను. ఇంకా తనకైతే తినడానికి కొన్ని ద్రాక్ష పళ్ళు ఇచ్చేసి ఇంకా నేను మంచినీళ్ళు బిందెలన్నీ కూడా ఫస్టే తోమేశాను అనమాట. గిన్నెలు మంచినీళ్ళు బిందెలన్నీ తోమి కొంచెంసేపు అయితే ఆరబెట్టాను. ఇంక ఇప్పుడైతే మంచినీళ్ళు అన్నీ కూడా నీట్గా పట్టేశాను. పట్టేసి అయితే ఉంచేసాను అనమాట. ఇంకా ఈ టేబుల్ మీద అయితే షీట్ అయితే వేయలేదు, అది వాష్ చేశాను అనమాట. ఇంకా సింకు గ్యాస్ స్టవ్ మొత్తం అయితే ఇప్పుడు నీట్గా అయితే క్లీన్ చేసుకున్నాను. ఇప్పుడు చూడడానికి అయితే కొంచెం బాగుంది. ఇంకా వాటర్ లేకపోతే ఎంత సఫర్ అవుతామో అర్థమవుతుంది. సమ్మర్ వచ్చిందంటే మాత్రం మెయిన్ వాటరే ఇబ్బంది అయిపోతుంది మాకు. ఇంకా బట్టలన్నీ ఉతికేసి ఒక పక్కనైతే ఉంచేసాను కదా. మార్నింగ్ అయితే చేపలు అయితే తీసుకున్నాను కదా, అవి అయితే వండలేదు. ఇంకా వండలేదని చెప్పి ఇంకా చేపలన్నీ అయితే తీసుకున్నాను. తీసి ఇంకా నీట్గా వాష్ చేసేసి ఇంకా ఉప్పు కారం వేసి ఇంకా మొత్తం అయితే కలిపి అయితే పెట్టుకున్నాను. ఇది ఈ వీడియో ఎప్పుడుదంటే బుధవారం రోజు తీసింది, సారీ బుధవారం కాదు మంగళవారం రోజు తీసిన వీడియో అనమాట. ఇంకా చేపలన్నీ కూడా ఉప్పు కారం కలిపి ఒక పక్కనైతే ఉంచేసాను. ఈలోపు అయితే నేను పచ్చిమిర్చి, ఉల్లిపాయలు, టమాటా ఇవన్నీ కూడా దంచేసి ఒక పక్కన పెట్టేలోపు ఇంకా ఉప్పు కారం అయితే ఇటుకు పడుతుందని చెప్పి ఇంకా ఉంచేసాను. ఇంకా నేను ఉల్లిపాయ టమాటా అన్నీ కూడా బయటే దంచేసుకున్నాను. ఇంకా మిక్సీలో వేసే కన్నా ఇలా దంచుకోవడం నాకు ఇష్టం. ఇంకా మిక్సీలో వేసామంటే ఏదో నురగలా వచ్చేస్తుంది, అసలు చూడడానికి అయితే నాకు నచ్చదు. ఇంకా ఒక పక్క అయితే అన్నం పెట్టాను, ఒక పక్క అయితే ఇంకా కర్రీ అయితే తాలింపు పెట్టుకుంటున్నాను. ఇంకా మా చిన్న తల్లి అయితే టీవీ వేసుకొని డ్యాన్స్లు వేసుకొని ఇంకా దానికి కావాల్సిన వస్తువులు దాని బొమ్మలన్నీ కూడా ఇవన్నీ పడేసింది. అవన్నీ నీట్గా ఇప్పుడు పెట్టుకోవాలి. ఇంకా చేపల పులుసు అయితే పెట్టాను కదా, అదైతే మరుగుతుంది. ఇంకా చేపలన్నీ కూడా అందులో వేసేసాను అనమాట. ఇంకా ఆ రోజైతే అలా అయ్యింది. ఇంకా వేసవికాలం వచ్చిందంటే మాత్రం ఇంకా నీరునైతే చాలా జాగ్రత్తగా వాడుకోవాలి. ఇక్కడైతే మా పాప అయితే చేప కావాలి చేప కావాలని చెప్పి నన్ను అడుగుతుంది. ఫ్రై చేద్దాం అనుకున్నాను కానీ అంత టైం లేదు కదా అని చెప్పి ఇంకా మొత్తం అయితే పులుసు అయితే పెట్టేశాను. ఇంక ఈ విధంగా అయితే ఆ రోజు జరిగింది. ఇంక ఇక్కడ ఏం చేస్తుందో చూడండి. దానికి కావాల్సిన వస్తువులన్నీ పక్కన పెట్టేశాను కదా, అదంతా అయిపోయింది కదా అని చెప్పి ఇంకా టీవీ వేయమని చెప్పింది. టీవీ కూడా సరిగా రావట్లేదు. ఇంకా డ్యాన్సులే డ్యాన్సులు మా పాప అయితే. వీడియో నచ్చిందనే అనుకుంటున్నాను. వీడియో నచ్చినట్టుంటే ఒక లైక్ చేయండి. నా ఛానల్ ఎవరైనా కొత్తగా చూసినట్టుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ ఒక మంచి వీడియోతో కలుద్దాం. బాయ్.